స్వాతంత్ర సమరయోధుడు, ఎన్నో సినీ గీతాలను ఆలపించి అందరి హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిన సంగీత గాయకుడు ఘంటసాల వెంకటేశ్వరరావు జీవిత విశేషాలని విద్యార్థులు తెలుసుకోవాలని పల్లెసిరి సంస్థ ప్రతినిధి పి మురళీధర్ అన్నారు. Kakinada జిల్లా పెదపూడి మండలం రామేశ్వరంతో పాటు తాళ్లరేవు మండలంలోని 7 హైస్కూళ్లకు పుస్తకాలను, ఫోటోలను అందించినట్లు మురళీధర్ తెలిపారు. పల్లెసిరి సంస్థ తరపున ఘంటసాల ఫోటోలను ఆయా పాఠశాల హెచ్ఎంలకు అందించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పూలే అంబేద్కర్ స్టడీ సర్కిల్ ప్రతినిధులు గుత్తుల మల్లేశ్వరరావు, పాలిక శ్రీనివాస్, కళాశాల లెక్చరర్లు పాల్గొన్నారు.
మరి మురళీధర్ గారికి వారి మిత్రులందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
పుస్తకాలు స్పాన్సర్ చేశారు. 6 పుస్తకాలు హై స్కూల్స్కి వెళ్ళిపోయాయి. 7వ పుస్తకం మీ దగ్గరికి కాలేజీ మల్లేశ్వరరావు గారు కానీ తర్వాత వీరు శ్రీనివాసరావు గారిని చెప్పడంలో మన కాలేజీకి ఇవ్వాలనే ఒక దృక్పథం ఏర్పడింది. ఈ ఫోటో ఇది. ఈ పుస్తకాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. మళ్ళీ 20 సంవత్సరాలు కష్టపడి ఆయన తయారు చేశాడు చల్లా సుబ్బారెడ్డి గారు. ఆయన అగ్రికల్చర్ డైరెక్టర్గా, అంటే డిప్యూటీ డైరెక్టర్గా చేసి రిటైర్ అయ్యి ఒక 20 సంవత్సరాలు కష్టపడితే కానీ ఈ పుస్తకం తయారవ్వలేదు. ఆయన పాటలు సేకరించారు. దీంట్లో గొప్ప విషయం ఏంటంటే 250 నుంచి 300 ఫోటోలు దీంట్లో ఉన్నాయి ఘంటసాల గారికి సంబంధించినవి. అవి మీ పిల్లలకి చెప్పొచ్చు, పాడొచ్చు. తర్వాత దీంట్లో దేశభక్తి గీతాల నుంచి యువల గీతాలు, రకరకాల భక్తి గీతాలు, భగవద్గీత, మీ మాస్టర్ చెప్పిన పుష్పవిలాపం, ప్రైవేట్ గీతాలు అన్నీ ఉన్నాయి. కాబట్టి రాసింది ఇదే. ఇక్కడ ఎవరన్నా తెలుసుకోవాలనుకున్నప్పుడు మీ దగ్గరకు వచ్చి తెలుసుకోవాలి, బయటికి ఇవ్వడం మాత్రం చేయమాకండి. కాబట్టి ఇది ప్రిన్సిపాల్ గారు ప్రత్యేకంగా కోరేది ఇదే. కాబట్టి మళ్ళీ
పైకి పైకి శ్రీనివాస్.
రండి మేడం, రండి, జాయిన్. మన సెలవు.